అన్నం తిన్నారా ఈ టైంలో? యా, ఊరికే జస్ట్ ఓపీ అయిపోయింది, ఖాళీగా ఉన్నాను. సో మన మాస్టర్ your self group సబ్స్క్రైబర్స్కి ఒకసారి హాయ్ విష్ హాయ్ చెప్పి విష్ చేద్దామని చెప్పి లైవ్ పెడుతున్నాను. ఏం విశేషాలు, అంతా బాగున్నారా? యా, మామూలుగా ఇంక మనం ఈ ఛానల్లో మనం మాట్లాడేది ధ్యానం గురించి ఎక్కువ మాట్లాడుతూ ఉంటాం. సో ధ్యానం అనేది ఎలా చేసుకోవాలి, అది మనకి ఎలా హెల్ప్ అవుతుంది, ఎలా ముందుకు సాగాలి, ఎలా హ్యాపీగా ఉండాలి, ఎలా సంతోషంగా జీవించాలి, సో ఎప్పుడు సక్సెస్లోనే ఉండేటట్టు ఎలా ఉండాలి, ఇవన్నీ మనం రెగ్యులర్గా మాట్లాడుకుంటూ ఉంటాం. సో ధ్యానం గురించి కొద్దిగా డీటెయిల్గా మాట్లాడదామని చెప్పి ఈ లైవ్ పెడుతున్నాను అనమాట. సో చాలామంది ఫోన్లు చేసి అడుగుతున్నారు, ధ్యానం చేస్తుంటే మాకు ఎక్కువగా ఆలోచనలు వస్తూ ఉన్నాయి, ధ్యానం చేస్తుంటే ధ్యానం చేసేటప్పుడు మనసు రకరకాలుగా వెళ్ళిపోతుంది, ధ్యానంలో నాకు ఏకాగ్రత కుదరడం లేదు, సో ధ్యానం ఎలా చేసుకోవాలో అర్థం కావడం లేదు, ఇలాంటివన్నీ కూడా చెప్తా ఉన్నారు. సో లైట్ పెట్టుకుందాం, లైట్ పెడితే కొద్దిగా తెల్లగా కనిపిస్తాను కనిపిస్తానా? సో ధ్యానం. సో రెండు వేల రెండులో నేను మెడిటేషన్ కూర్చున్నాను. సో మెడిటేషన్ కూర్చున్నప్పుడు ఒక డీప్ కండిషన్ అనేది అబ్జర్వ్ చేశాను. డీప్ కండిషన్ అనేది అబ్జర్వ్ చేశాను. సో అదే డీప్ కండిషను మెల్లమెల్లగా ధ్యానం చేసినప్పుడు వస్తుంటాయి, రకరకాల ఆలోచనలు వస్తుంటాయి, రకరకాల ఎమోషన్స్లో ఉంటాము, మన వ్యక్తిత్వం ఉంటుంది. సో ఒకసారి మనమే కోపంగా ఉంటాం, ఒకసారి మనమే బాధలో ఉంటాం, ఒకసారి మనమే ఉద్వేగంలో ఉంటాం, ఒకసారి మనమే సంతోషంలో ఉంటాం, ఒకసారి మనమే ఎక్కువగా ఆలోచిస్తుంటాం, ఒకసారి మనమే కంట్రోల్ చేసుకోవాలనే ఆలోచనల్లో పడిపోతుంటాం. సో ఇక్కడ గురువుగారి హెల్ప్ అనేది చాలా వండర్ఫుల్గా వర్కౌట్ అవుతుంది అనమాట. సో ఇలా ధ్యానంలో కూర్చున్నప్పుడు మనకు రకరకాల ఆలోచనలన్నీ రావడం కూడా సహజం. కాకపోతే కొద్దిసేపు తర్వాత, సో ధ్యానం ప్రారంభించిన కొద్దిసేపు తర్వాత గురువుగారి పని మెల్లగా మొదలవుతూ, సో మన అంతరంగంలో ఉన్న డిస్టర్బెన్స్ అంతా కూడా మెల్లమెల్లగా తొలగిపోతూ మనము ఆ సైలెన్స్ సైడ్ మెల్లగా ప్రయాణం మొదలు పెడతాం. మెల్లగా ఒక స్టిల్నెస్ లేక అబ్జర్వ్ అవుతాం. అంటే స్టిల్నెస్ అంటే ఏమి, ఒక ప్రశాంతత, ఒక నిశ్చలత వైపు మెల్లగా అడుగు పెడతాం. సో ఆ నిశ్చలత వైపు అడుగు పెట్టినప్పుడు మెల్లగా మనకు తెలియకుండానే లోపల జరిగే ఒక పనిని ఒక అనుభూతిలాగా ఫీల్ అవుతాం. సో ఇక్కడ ఆలోచనలు, ఎమోషన్స్, ఉద్వేగాలు, ఎగ్జైట్మెంట్ ఇవన్నీ దాటి వెళ్తే మనకు వచ్చే స్థితే ఒక అద్వితీయమైన అద్భుతమైన ఒక ఆధ్యాత్మిక అనుభూతి. సో అట్లాంటి అనుభూతి అనేది నేను ఫీల్ కావడం జరిగింది. సో అప్పుడు మెడిటేషన్లో కూర్చుంటే అందరూ ఏందబ్బా ఎప్పుడు కళ్ళు మూసుకొని కూర్చుంటావు అనేవాళ్ళు. సో రెండు వేల రెండులో అట్లాగే అన్నారు, రెండు వేల పన్నెండులో అట్లాగే అన్నారు, రెండు వేల ఇరవై రెండులో కూడా అలాగే అన్నారు, రెండు వేల ఇరవై ఐదులో కూడా ఇప్పుడు కూడా బయట ఉండే వాళ్ళకి అర్థం కాని పాయింట్ ఏంటంటే నేను కళ్ళు మూసుకొని కూర్చుని సైలెంట్గా కూర్చున్నా అనుకుంటున్నారు, కానీ కాదు. సో మనం కళ్ళు మూసుకొని కూర్చుంటే రెండు వేల రెండులో నేను ఫస్ట్ మెడిటేషన్ చేసినప్పుడు నేను ఎక్స్పీరియన్స్ అయిన ఒక గొప్ప విషయం అనేది నన్ను తీవ్రమైన ఆశ్చర్యానికి గురి చేసింది. ఇది ఎలా పొందాను, ఇన్ని రోజులు నేను ఎప్పుడు ఇట్లాంటిది ఫీల్ కాలేదే అని ఒక అద్భుతమైన ఆశ్చర్యంలోనైంది. సో మెల్లమెల్లగా ధ్యానం చేస్తున్న ప్రతిసారి నేను లోపలికి వెళ్ళే కొద్దీ వెళ్ళే కొద్దీ నేను బయటికి ఫిజికల్గా సైలెంట్గా కూర్చుంటున్నా కూడా నా అంతరంగంలో నేను అనుభూతి చెందేది మారిపోతూ వచ్చిందనమాట. ఆ డీప్ కండిషన్ లోపల లోపలికి, నా లోపలికి, ఇంకా లోపలికి, ఇంకా లోపలికి, నన్ను దాటిన స్థితి, నేను దాన్ని దాటిన స్థితి, ఇలా లోపలికి వెళ్ళిపోతూ వచ్చింది. సో ప్రిసెప్టర్ అయిన తర్వాత, అంటే హార్ట్ఫుల్నెస్ మెడిటేషన్ ట్రైనర్ అయిన తర్వాత, సో మాస్టర్ గారు మన మీద పని చేస్తూ మనకు ఎలా హెల్ప్ చేస్తారనేది నేను ప్రిసెప్టర్గా ఆయన సర్వీస్ తీసుకున్నప్పుడు ఇంకా బాగా అర్థమైంది అనమాట. సో ఆ ప్రిసెప్టర్గా కూర్చున్నప్పుడు నేను ఇప్పుడు పని చేయగలుగుతున్నా. సో ధ్యానంలో కూర్చుంటే పని నా మీద జరుగుతుంది. అదే ప్రిసెప్టర్గా హార్ట్ఫుల్నెస్ ట్రైనర్గా కూర్చుంటే కళ్ళు మూసుకొని కూర్చున్నా, బయట ప్రపంచాన్ని నేను కళ్ళు మూసుకొని కూర్చున్నా అనుకుంటుంటారు. బట్ ప్రిసెప్టర్గా కూర్చుంటే మనము మాస్టర్ గారి పని చేయగలుగుతున్నాము. సో మాస్టర్ గారి పని జరిగేది అబ్జర్వ్ చేయగలుగుతున్నాము. సో ఇంత తేడా ఉందండి జస్ట్ అంటే. సో మామూలు మెడిటేషన్కి హార్ట్ఫుల్నెస్ మెడిటేషన్కి మెడి హార్ట్ఫుల్నెస్ మెడిటేషన్లో ట్రైనర్కి మాస్టర్కి ఇంత తేడా ఉంటుంది. సో మాస్టర్ గారు ఇంకా హై లెవెల్లో వర్క్ చేస్తూ ఉంటారు మన మీద. మన ముందర కళ్ళు మూసుకొని కూర్చున్నట్టు ఉండొచ్చు, ఆయన తన బాడీని దాటిపోయిన స్థితిలో తల వాలిపోయి ఏదో నిద్రపోతున్నాడులే అని, నేను నేను ఎవరు ఎక్కడైనా కానీ సిట్టింగ్ ఇచ్చినప్పుడు కూర్చుంటే కొద్దిసేపు తల వాలిపోతాను అనమాట. అందరూ నిద్రపోయినా నిద్రపోయినా అని చెప్పి ఫీల్ అవుతూ ఉంటారు. సో నిద్రపోవడం లేదు, అక్కడ చాలా అద్భుతమైన పని జరుగుతుంది. సో అలా సో ధ్యానంలో కూర్చున్నప్పుడు మనం కళ్ళు మూసుకొని కూర్చున్నా మన అంతరంగంలో మనం మన మీద జరిగే పని, మన అంతరంగం ద్వారా మనం చేసే పని, మాస్టర్ గారు మన మీద చేసే పని, ఇలా లెవెల్ని బట్టి మొత్తం మారిపోతూ ఉంటుంది. సో ఇవన్నీ కూడా అసాధారణమైన అద్భుతమైన పనులు మాస్టర్ గారి సహకారంతో చాలా ఇన్స్టెంట్గా మనకు హార్ట్ఫుల్నెస్ మెడిటేషన్లో లభిస్తాయి. సో వీళ్ళందరూ కూడా హార్ట్ఫుల్నెస్ మాస్టర్స్. సో లాలాజీ గారు, బాబూజీ గారు, చారీజీ గారు, దాజీ గారు, సో వీళ్ళందరూ కూడా మా ప్రియాతి ప్రియమైన గురువులు అనమాట. సో రెగ్యులర్గా ధ్యానానికి కూర్చోవడం వల్ల నన్ను నేను కంట్రోల్ చేసుకునే సామర్థ్యం పెరిగింది, నన్ను నేను నిగ్రహించుకోగలిగిన సామర్థ్యం పెరిగింది, నన్ను నేను ఒక టైం బౌండ్గా, ఒక టైం టేబుల్కు డిసిప్లైన్డ్గా అటాచ్ కావడం జరిగింది. మెల్లమెల్లగా అలాగే కూర్చొని ధ్యానం ఇరవై రెండేళ్ళు చేయడం వల్ల ఇంకేదైనా చేయగలమనే ఒక బలమైన సంకల్ప శక్తిని ప్రయోగించే ఒక బలం నాలో డెవలప్ అయింది. సో ఇలా కళ్ళు మూసుకొని కూర్చున్నట్టే ఉంటుంది, కానీ మనలో జరిగేది, మనం చేయగలిగేది అన్నీ కూడా డైనమిక్స్ అన్ని మారిపోతూ ఉంటాయి. అందువల్ల ధ్యానంలో కూర్చుంటేనే మీకు ఆలోచనలు వస్తున్నాయంటే భయపడద్దండి, ఆలోచనలు వస్తాయి. ఒకసారి నాకు కూడా కంట్రోల్ చేసుకోలేని ఆలోచనలు వస్తూ ఉంటాయి. ఎందుకంటే మనమే డిస్టర్బ్ అయి ఉంటాం అక్కడ, మన లోపల ఉన్న నెగిటివిటీ మనకు ఇబ్బంది పెడుతూ ఉంటుంది. సో అట్లాంటి టైంలో కూడా కూర్చుంటే ఆ నెగిటివిటీని తొలగించుకోవడానికి మాస్టర్ గారికి మనమే ఒక అవకాశం ఇచ్చి ఆయన మనలో ఉన్న నెగిటివిటీని తొలగించిన తర్వాత అప్పుడు ఉన్న కండిషన్, అంతకుముందు ఉన్న కండిషన్ రెండు మారిపోతూ గమనిస్తాయన్నమాట. సో ఇవన్నీ కూడా హార్ట్ఫుల్నెస్ వేలో మనకు జ దొరికే గొప్ప గొప్ప అనుభూతులు, అనుభవాలన్నీ కూడా.
అలా సో చాలామంది నాకు ఫోన్ చేసి అదే అడుగుతారు, ధ్యానం ఎలా చేయాలి, మాకు ఆలోచనలు వస్తున్నాయి. ఆలోచనలు వచ్చినా కూడా కూర్చొని గంట సేపు నేను కూర్చోవాలని ఒక సంకల్పం పెట్టుకొని మీరు ధ్యానం చేయడం మొదలు పెడితే డిస్టర్బెన్స్ వస్తుంది, ఆలోచనలు వస్తున్నాయి. ఆలోచనలు వచ్చినా కూడా వాటిని భరించగలిగే శక్తి వస్తుంది, మనలో నెగిటివిటీ బయటపడుతుంది. వాటిని భరించగలిగే శక్తితో మనం అక్కడ కూర్చోగలిగితే మెల్లగా మన సిస్టమ్ మీద మనకు ఒక కమాండ్ వస్తుంది. ఆ కమాండ్ ద్వారా మనం మెల్లమెల్లగా ఒక్కొక్క పని ఒక్కొక్క పని చేసే మన మీద మనం కమాండ్ చేసుకుంటూ, మన ఆలోచనల మీద ఒక కమాండ్ తెచ్చుకుంటూ, మన ఎమోషన్స్ మీద కమాండ్ తెచ్చుకుంటూ, మన భావోద్వేగాల మీద, మన ఎగ్జైట్మెంట్ మీద, వీటన్నింటి మీద కమాండ్ తెచ్చుకుంటూ కూర్చోగలుగుతూ గురువుగారికి మన మీద పనిచేసే అవకాశం కల్పిస్తాం. గురువుగారు కూడా మన మీద పని చేయాలి పని చేయాలని చెప్పి ఎంతో వెయిట్ చేస్తుంటారు అనమాట. ఆ పనిని మెల్లగా మీరు అబ్జర్వ్ చేస్తూ, సో ఆ పని కోసం మనం ఎదురు చూసే ఎదురు చూస్తూ మెడిటేషన్ చేసే స్థితికి కూడా వస్తాం అనమాట. ఆ అద్భుతమైన పని మనకు ఎప్పుడు నా మీద జరగాలి జరగాలి అనే ఒక అద్భుతమైన స్థితికి వస్తాం. సో ఇలా ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి హార్ట్ఫుల్నెస్ మెడిటేషన్లో. అందువల్ల చాలా గొప్ప గొప్ప వండర్ఫుల్ ఎక్స్పీరియన్సెస్ ద్వారా మనము లైఫ్లో చాలా అద్భుతమైన జీవిత ప్రయాణం అనేది జరుగుతుందన్నమాట. సో మనం రోజు మొబైల్లో చాలా టైం వేస్ట్ చేస్తుంటాం మొబైల్లో చాలా టైం వేస్ట్ చేస్తుంటాం, ఖాళీగా కూర్చొని టైం వేస్ట్ చేస్తుంటాం, టీవీ ముందు వేస్ట్ చేస్తుంటాం, ఫ్రెండ్స్తో చిట్ చాట్ చేసి వేస్ట్ చేస్తుంటాం. ఒక అర్ధగంట డైలీ భగవంతునితో టైం స్పెండ్ చేయండి, అంటే ధ్యానం చేయండి. ఒక అర్ధగంట డైలీ మీ మీద మీరు పని చేయండి. ఒక అర్ధగంట మీ ఆలోచనల మీద కమాండ్ రావడానికి ప్రయ ట్రై చేయండి. ఒక అర్ధగంట మీ ఎమోషన్స్ మీద కంట్రోల్ తెచ్చుకోవడానికి ప్రయత్నం చేయండి. ఒక అర్ధగంట మీ టైం టేబుల్ని ఎలా ప్లాన్ చేసుకోవాలో చూసుకోవడానికి ప్రయత్నం చేయండి. అన్నీ ఒకే టైంలోనే ధ్యానం అర్ధగంట చేస్తే ఇవన్నీ కూడా మనకు సమకూరే లాభాలు. భగవంతునితో కలిసి ధ్యానం చేస్తాం, భగ మాస్టర్కి మన మీద పనిచేసే అవకాశం కల్పిస్తాం, మన ఆలోచనల మీద కమాండ్ చేసుకునే శక్తి వస్తుంది, మన ఎమోషన్స్ మీద కమాండ్ చేసుకునే శక్తి వస్తుంది, మన మాట మీద కమాండ్ చేసుకునే శక్తి వస్తుంది. కేవలం ఒక అర్ధగంటలో ఇన్ని పనులు జరుగుతాయన్నమాట. ఒక్క అర్ధగంట, ఇరవై మూడు ఇరవై నాలుగు గంటలు ఇరవై మూడున్నర గంట మీ ఇష్టం వచ్చినట్టు వాడండి, బట్ అర్ధగంట కనీసం వాడండి. సో మెడిటేషన్ చేస్తూ మెల్లగా మీ మీద మీరు కమాండ్ తెచ్చుకోండి అట్లా. సో చాలా అద్భుతమైన పనులు జరుగుతాయి. So these are all wonderful things we have experienced through Heartfulness journey. Okay, ఇంకా ఏం చెప్పాలి, సంతోషంగా ఉండాలి. ఎన్ని చేసినా కూడా మన సంతోషం అనేది ఎప్పుడు కూడా వండర్ఫుల్గా ఉండాలి. సో భగవంతునితో ఉంటే ఆ సంతోషం వేరే, ఆయనతో ఉంటే ఒక అద్భుతమైన మన హార్ట్లో ఉన్న పార్టికల్స్ అన్నీ కూడా ఛార్జ్ అవుతూ మనం ఒక అద్భుతమైన అద్వితీయమైన అనుభవానికి లోనవుతూ చాలా వండర్ఫుల్గా ఉంటుంది. సో అట్లా కూడా మనం ఆనందంగా కూడా ఉండొచ్చు. సో ఇవన్నీ కూడా మెడిటేషన్ ద్వారా వచ్చే బెనిఫిట్స్. సో మీరు కూడా మెడిటేషన్ చేస్తూ మిమ్మల్ని మీరు మార్చుకుంటూ, మీ బలహీనతలు జయించుకుంటూ, మీలో బలాలు పెంచుకుంటూ జీవితంలో సక్సెస్ వైపు ప్రయాణిద్దాం. Thank you.